ప్రజానాయకుడు బడేటి బుజ్జి అన్న ఆశయ సాధనకు ప్రత్యక్ష రాజకీయాల్లోకి అడుగుపెట్టి ప్రజలకు సేవ చేయాలనే లక్ష్యంగా ముందడుగు వేస్తున్న తెలుగుదేశం పార్టీ ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ బడేటి చంటి గారికి హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు. రాజకీయ రంగంలో ఉన్నత స్థితికి చేరుకోవాలని మనసారా కోరుకుంటూ మీ టీడీపీ మైనారిటీ సెల్ ఏలూరు జిల్లా కార్యదర్శి అబ్దుల్ సర్దార్, ఏలూరు నగర మాజీ కోఆప్షన్ సభ్యులు షమ్లా బేగం. ప్రజా సమస్యల పరిష్కారం కోసం నిరంతరం పోరాడుతూ తెలుగుదేశం పార్టీని పటిష్టం చేస్తూ కార్యకర్తలకు అండగా ఉంటున్న తెలుగుదేశం పార్టీ ఏలూరు నియోజకవర్గ కన్వీనర్ బడేటి చంటి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. రాజకీయ రంగంలో ఉన్నతమైన పదవులు అధిరోహించాలని మరియు అందరూ బాగుండాలి, అందరి మనసుల్లో ఉండాలి అని కోరుకుంటూ మీ Vegi Prasad, T N T U C district president, Vegi Siddhu, Eluru T N S F town president. వ్యక్తిగతంగా జరిగే తగాదాలను రాజకీయాలకు అంటగట్టడం దుర్మార్గమని దెందులూరు మాజీ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తెలిపారు. దెందులూరు నియోజకవర్గంలోని కొప్పక్క గ్రామంలో జరిగిన సంఘటనలో గాయపడి ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న టీడీపీ కార్యకర్తను సోమవారం చింతమనేని ప్రభాకర్ పరామర్శించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తగవులు క్రియేట్ చేయడం, కొంతమందిని టార్గెట్ చేసి కొట్టడం, దొమ్మీలు చేయడం వంటివి ప్రజాస్వామ్యంలో ఏ ఒక్కరూ కూడా హర్షించరని చెప్పారు. చెప్పే మాటలు వేరు, పైకి ఇచ్చే కలర్ వేరు అని ప్రత్యర్థులపై ఆరోపించారు. ప్రత్యక్షంగా వేరే వారితో నేరం చేయించి ఎంజాయ్ చేసేవారు అంతకన్నా నేరస్తులన్నారు. ఇవాళ దెందులూరులో ఇటువంటి సంఘటనలు జరుగుతున్నాయని చెప్పారు.
ఈరోజు ఓటమిని పరోక్షంగా జరుగుతున్నటువంటి ఈ యొక్క తెలుగుదేశం పార్టీ చేరికలు కావచ్చు, జనసేన తెలుగుదేశం మైత్రి బంధం కావచ్చు, వివిధ కారణాల వల్ల తట్టుకునేటువంటి శక్తి కూడా ఎదటి వారికి ఉండాల్సినటువంటి అవసరం ఉంది. తగువు లేని కాడ తగువుని క్రియేట్ చేయటం, ఎవరో కొంతమందిని టార్గెట్గా చేసి కొట్టటం, దొమ్మిలు చేయటం, దోపిడీలు చేయటం, మరి ఇది ప్రజాస్వామ్యంలో మనం ఎవరూ కూడా హర్షించకూడనటువంటి విషయాలన్నింటినీ కూడా ఈరోజు చేస్తూ ఉన్నారు.
పైకి పెట్టండి.
చెప్పే మాటలు వేరు, పైకి ఇచ్చేటువంటి కలరింగ్ వేరు, స్మార్ట్ అని చేసే పనులన్నీ కూడా కూనీకోరు పనులు, దగాకోరు పనులు.
ప్రత్యక్షంగా కొంతమంది నేరస్తులు ఉంటారు, కానీ పరోక్షంగా వేరే వాళ్ళతో నేరం చేపించి ఆ నేరం ద్వారా ఎంజాయ్ చేసేవాడు అంతకంటే నేరస్తుడు. ఇవాళ దెందులూరులో అలాంటి సంఘటనలే జరుగుతూ ఉన్నాయి, పునరావృతం అవుతూ ఉన్నాయి. ఏ తెలుగుదేశం పార్టీ నాయకుడికి కానీ కార్యకర్తకు కానీ ఏ రకమైనటువంటి కష్టం వచ్చినా, సామాన్య ప్రజానికానికి కష్టం వచ్చినా తెలుగుదేశం జనసేన అండగా ఉంటాయి. దాంట్లో ఏ రకమైనటువంటి సందేహం లేదు. వీటినన్నింటినీ కూడా మేము ఎదుర్కొంటాం. ఇది వ్యక్తిగతంగా ఉన్నటువంటి విషయాలను తీసుకుని వచ్చి వాళ్ళకేదో ఆర్థిక లావాదేవీల విషయాల్లో ఉన్నటువంటి తగువులను తీసుకుని వచ్చి పార్టీలకి వృద్ధి, దీని ద్వారా ఓట్ల కోసం ఇలాంటి దుర్మార్గపు రాజకీయాలు చేయటం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది పార్టీ గొడవ కానే కాదు, కేవలం వాళ్ళ యొక్క డబ్బుల యొక్క ఇష్యూని తీసుకుని వచ్చి పార్టీలకు వృద్ధి, మీరు దీని ద్వారా రేపు ఓటమి అంచుల్లో ఉన్నారు కాబట్టి ఏమైనా ఎలాంటి జిమ్మిక్కులు ఏమైనా పనికొస్తాయేమో, గతంలో శ్రీరామవరంలో ఇంకో చోట ఇంకో చోట మీరు చేశారు కదా అసత్య ప్రచారాలు, అలాంటి ప్రచారాల్లో భాగంగా వీటిని కూడా పెట్టి మీరు వాడుకుందామని చూస్తున్నారు తప్ప ఇది ఇంకోటి కానే కాదని చెప్పి ఖండిస్తా ఉన్నాం. ఎవరికైతే ఇంటి మీద దోపిడీ చేసి, దొమ్మి చేసి, దాడి చేసి ఆ రకమైనటువంటి ఫర్నిచర్ని ధ్వంసం చేశారో వాళ్ళని కఠినంగా శిక్షించమని చెప్పి మేము పోలీసు వారిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. మీరు చేయకోకుండా ఉంటే మాత్రం ఆ పనిష్మెంట్ మీరు అనుభవిస్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం.
ప్రజా సమస్యల పరిష్కారం కోసం నిరంతరం పోరాడుతూ తెలుగుదేశం పార్టీని పటిష్టం చేస్తూ కార్యకర్తలకు అండగా ఉంటున్న తెలుగుదేశం పార్టీ ఏలూరు నియోజకవర్గ కన్వీనర్ బడేటి చంటి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. రాజకీయ రంగంలో ఉన్నతమైన పదవులు అధిరోహించాలని కోరుకుంటూ మీ తియ్యాల రవిప్రసాద్, కిల్లి జ్యోతి, నొడగాని సురేష్, మేడపల్లి యేసు, శంకాబత్తుల సతీష్, చలపరెడ్డి వెంకట్రావు. రాజకీయ రంగంలో రాణిస్తూ ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వంపై పోరాడుతూ తెలుగుదేశం పార్టీ జెండాను భుజస్కంధాలపై మోస్తున్న మా అన్న బడేటి చంటి ప్రజాక్షేత్రంలో ఘన విజయం సాధించి ఉన్నత పదవులు అధిరోహించాలని.